హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి dondakaya masala curry అండి. ఎప్పుడు దొండకాయతో వేపుడే కాకుండా ఇలా మసాలా కర్రీ చేసి చూడండి, ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ దొండకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా శనగకాయ పప్పులను వేసుకోవాలండి. అది 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో 1 స్పూన్ దాకా ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా ఒకసారి ఫ్రై చేసుకొని ఇప్పుడు అందులో 1 స్పూన్ దాకా ధనియాలు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో చిన్న స్పూన్తో గసగసాలు తీసుకోవాలి. అదే చిన్న స్పూన్తోనే నువ్వులు కూడా తీసుకోవాలండి. అవి వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఫ్రై చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. అన్నిటికంటే ముందు ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని ఇలా నీళ్ళల్లో వేసుకొని ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఇంకా తర్వాత బాగా శుభ్రం చేసుకున్న దొండకాయలు తీసుకొని కాట్లు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కాట్లు పెట్టుకోవాలి. 2 సైడ్స్ పెట్టుకోవాలి. మన వంకాయలకైతే 2 భాగాలు చేసుకుంటాం, అలా కాకుండా ఇలా పెట్టుకోవాలన్నమాట. మిడిల్లో పెట్టుకోవాలి, ఆ పక్క ఈ పక్క. ఇలా దొండకాయలకి కాట్లు పెట్టుకోవడం వల్ల మనం మసాలాలో వేయించేటప్పుడు ఈ దొండకాయలకి మసాలా అనేది పడుతుందండి. ఇలా అన్ని దొండకాయలకి కాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్లో మనం ఇందాక కాట్లు పెట్టుకున్నాం కదా దొండకాయల్ని, ఆ దొండకాయల్ని వేసుకోవాలండి. ఈ దొండకాయలు అయితే ఒక 60% ఫ్రై అవ్వాలండి. మిగతా 40% అయితే కర్రీలో వేసినప్పుడు ఉడికించుకోవచ్చు. ఇక్కడైతే దొండకాయలు అనేవి ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిన దొండకాయలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా మసాలా కోసము, అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మసాలా అయితే పౌడర్ లాగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళను వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, dondakaya masala curry కోసం మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం మెయిన్ ప్రాసెస్కి వెళ్ళిపోదామా మరి. అదే ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది కొంచెం వేయించుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేటివి కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ఉల్లిపాయ ఇంకా 2 టమాటాలు తీసుకున్నానండి. అది కొంచెం వేయించుకున్నాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, కాస్త పసుపు, ఒక స్పూన్ కారం పొడిని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ టమాటా ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని వేసుకోవాలి.
మసాలా పేస్ట్ని వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళని వేసుకోవాలండి. ఏ మిక్సీ జార్లో అయితే మనం మసాలాని గ్రైండ్ చేసుకున్నామో ఆ మిక్సీ జార్లోని కొంచెం నీళ్ళని వేసుకొని ఇందులో వేసుకోవాలి. అదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు అందులో మళ్ళీ ఎంత నీళ్ళని కావాలో అంత నీళ్ళని చూసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా దొండకాయల్ని, ఆ దొండకాయలను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకున్నాక దానిపైన ఒక మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇంకా చూస్తున్నారా, దొండకాయలు అయితే బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇంకా తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దానిపైన మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఇక్కడ చూడండి, dondakaya masala curry అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా దొండకాయ అయితే ఉడికిపోయిందండి. చాలా చక్కగా ఉడికిపోయాయండి దొండకాయలు అయితే. మీరు కూడా ఈ దొండకాయ మసాలా కర్రీని ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇది రైస్లకి చపాతీలకి చాలా ఎమ్మిగా ఉంటుంది ఈ కర్రీ అయితే. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.